మా బ్రదర్ పోయిన బాధ నాకు చాలా ఉంటుంది నాకు నా బ్రదర్ రిలేషన్షిప్ సంగతి చాలా మంది తెలియదు వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్లు సోషల్ మీడియాలో అట్లా వాళ్ళు ఎవరికల్లా రియాక్ట్ అయ్యారు అది ఇంకా బాధగా ఉంటుంది ఒకసారి నేను మీ అందరిని రిక్వెస్ట్ చేసేది ఒకటే దయచేసి ఒక్కసారి తెలుసుకొని ఇలాంటి సిచ్యువేషన్ ఎలాంటి అయినా జరిగితే తెలుసుకొని నేను మరి రియాక్ట్ అవ్వను ప్లీజ్ ఎవరు ఇష్ట వచ్చిన వాళ్ళు మాట్లాడేసి ఎవరు ఇష్టం వచ్చిన వాళ్ళు పోస్టింగ్ పెట్టేసి వచ్చిన హిట్లు రావడానికి ఆ యూట్యూబ్లో ఎవరికి ఇష్ట వచ్చిన వాళ్ళు పెట్టేసి రాంగ్ అది తప్పది వాళ్ళు ఎంత ఫీ ఎంత నేను ఇప్పుడు ఒక రాలేకపోయామంటే ఎందుకు రాలేకపోయామని రీజన్ ఆల్రెడీ ఆల్రెడీ చెప్పాను చూడలేక కేవలం చూడలేక నేను కానీ మా మదర్ కానీ ఫాదర్ కానీ విషయం తెలిసిన వెంటనే వాళ్ళ రియాక్షన్ కానీ వాళ్ళు ఎలా గొలాబ్స్ అయ్యారో మీ ఎవరికీ తెలియదు సో దయచేసి ఒక్కసారి ఆలోచించి రియాక్ట్ అవ్వండి నా హంబుల్ రిక్వెస్ట్ మీ అందరికీ ఎందుకంటే నా బ్రదర్కి నాకు రిలేషన్ సంగతి మీ ఎవరికైనా తెలియదు ఎవరికీ తెలియదు పైగా సార్లు చేయటం చెప్పడం జరిగింది మేము ఎలా ఉంటాము మేము బ్రదర్స్ ఎలా ఉంటాము మేము అందరూ ఎలా ఉంటాం ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఉంటాము అందరికీ తెలిసిన విషయం ఇది అయినా సరే ఎవరు ఇష్టం వాళ్ళు ఎవరు ఇష్టం వాళ్ళు కొంతమంది అందరినీ అనట్లేదు కొంతమంది అది పద్ధతి కాదు ప్లీజ్ ఇక్కడి నుంచి అలా చేయకండి దయచేసి ఐ అగైన్ ఇట్స్ మై హంబల్ రిక్వెస్ట్ అప్పుడు కాదు ఇప్పుడు ఎవరు ఇప్పుడు మా చిన్నాని జూడర్ ఆర్టిస్ట్ని చేశారు ఆయన చిన్న మా ఫాదరు ఆయన ఎయిటీ ప్లస్ ఆయన ఆయన రియా ఆయన న్యూస్ తెలిసిన వెంటనే ఆయన అసలు ఎలా అయిపోయారో నా తెలుసుది సో ఒకసారి తెలుసుకొని ప్లీజ్ ఒకసారి తెలుసుకోండి యా చెప్పండి రవి గారు అంటే మీరు అభ్యంతరం పర్టికులర్గా అంటే మీడియా రాసిన వాటిలో ఉంటా లేకపోతే రాయటాన్ని అందుకంటే కాదు అది మీడియాలో అందరూ కాదు అందరూ కాదు కొంతమందిని కొంతమందిని అంటున్నాను నేను మూర్తిరాజు గారు వచ్చారు అదే రాంగ్ అలాంటి అదేనండి నా ప్రాబ్లం అది రాంగ్ లేదు టాప టోటలీ రాంగ్ అండి అది అలా జరిపించాల్సిన కర్మే నాకేంటి లేదు రాంగ్ అది టోటలీ రాంగ్ న్యూస్ అండి అది అదే చెప్తాను నేను అందుకని ఒకటి ఒకసారి తెలుసుకొని రాంగ్ అది టోటలీ రాంగ్ ఫాల్స్ న్యూస్ అది టోటలీ రాంగ్ అది అదే అంటున్నాను అలాంటి విని అలాంటి చదివి ఎలా ఉంటున్నా ఒకసారి ఆలోచించాను ఒకసారి అదే ఇందాక అదే చెప్తున్నాను మీకు ఇందాక చెప్పానండి కేవలం చూడలేక అలా మాకేంటే లాస్ట్ ఇమేజ్ అలా ఉండిపోవాలని మీకు అర్థం అవుతుందండి ఆ లాస్ట్ ఇమేజ్ ఉందో అదే అదే లో ఉండాలని అందుకే మా బ్రదర్కి మా చిన్నాను చెప్పాను అందుకే నేను అందుకే వాళ్ళని పంపించాను వీళ్ళు చూసుకోవడం నేను సరిపోయాను ఇది ఇందగనేది చెప్పారు. సెలవు రాని మీరు షూటింగ్ కి వెళ్ళారు. సెలవు రాలేదండి నెక్స్ట్ డే. నెక్స్ట్ డే షూటింగ్ షూటింగ్ లో ఒక మంది ఆర్టిస్ట్ల కాంబినేషన్ ఉంటుంది. మళ్ళీ ఆ కాంబినేషన్ పట్టుకోవాలంటే ఎన్ని ఇబ్బందులు ఉంటాయో డిఫరెంట్ గా మీకు కూడా ఎంతో కొంత ఐడియా ఉంటుంది దాని గురించి. అందుకే అలా వచ్చింది. చేయాల్సి వచ్చింది. మీరు ఆర్టిస్ట్ తో నవ్వుతూ సెల్ఫీ దిగిన ఫోటోలు రాంగ్ అండి సర్. హరి అనే యాక్ట్రెస్ Instagram లో పోస్ట్ చేసింది కూడా మీడియా అంటే నవ్వుతూ అంటే కాదు అక్కడ ఒకసారికి ఫేమస్ స్మైల్ అంటే మీరు మీడియా రాసిన వార్తల్ని ఖండించకుండా మీడియా వ్యవహారాన్ని తప్పుపడితే అది వేరు కానీ మీరు ఏమంటున్నారంటే రాసినటువంటి మీడియాని చాలా పత్రికలు రాశాయి వాస్తవాన్ని రిపోర్ట్ చేస్తే కూడా దాన్ని మీరు తప్పుపడతారు ఎందుకంటే ఒక అక్కడికి ఒక వ్యక్తి వచ్చాడు ప్రసాదాన్ని మీ ఇంట్లో పనిచేసి ఒక పూజారి అతను మాట్లాడాడు అతనికి రెమినేషన్ ఇచ్చాడు ఆ విషయాలన్నీ కూడా ఒక పత్రికలు వచ్చాయి పత్రికల్ని తప్పుపట్టడం అనేది తప్పు కదా లేదా పత్రికలు తప్పటండి నేను ఆల్రెడీ క్లియర్గా చెప్పాను మీకు ఆల్రెడీ నేను పత్రికలంత పట్టట్లేదు ఇక్కడ ముందు తెలుసుకోండి ఒక యూట్యూబ్ లో కొన్ని హిట్స్ చూసాను మొత్తం చూడలేదు ఒకటో నాకు చెప్పారు అది కూడా నేను చోట ఇష్టం లేక నాకు మీరు మీరు చేసేటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో రాసినటువంటి మీడియా మీద అందరి మీద మీరు ఒక పత్రిక ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మీరు ఏ మీడియాని తప్పబట్టారో మీడియా రెడీ విత్ విత్వ్ అంటే ఆ రోజు జరిగినటువంటి మీద రోజున ఫాలో అప్ చేసిన మాట వాస్తవం కదా మీ మదర్ ఆ రోజు జరిగినటువంటి అంత్యక్రియలు కానీ కానీ ఒక ఐదు ఆరు సార్లు కాల్ చేసి మీ మదర్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ అప్ చేసిన విషయాన్ని కూడా మీడియా ప్రస్తావించింది దాన్ని కూడా మీరు తప్పడుతున్నారు మీరు ఎదరో అంత్యక్రియలకు వెళ్ళటం లేదా అనేది మీ వ్యక్తిగతమైన విషయం కానీ మీడియా రాసినటువంటి విషయాల మీద మీడియాని మీరు బ్లేమ్ చేస్తూ ఉండటం అనేది ఎంతవరకు ఎంతవరకు కరెక్ట్ అండి కాదండి నేను చెప్పేది రాంగ్ న్యూస్లు ఒకసారి ఆలోచించి వేయాలి అంత దారుణంగా ఉండకూడదు అనేది నా పాయింట్ అండి థ్యాంక్ యూ వెరీ మచ్